ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న బీసీల పార్టీని స్థాపించనున్నట్లు సంచలన ప్రకటన చేసిన నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో రాజకీయం వేడెక్కింది. కాంగ్రెస్ వర్సెస్ బీసీల పార్టీ అనే విధంగా రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయని భావిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో అనూహ్య పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ ఎపిసోడ్లో భారత రాష్ట్ర సమితి పార్టీ పరకాయ ప్రవేశం చేసినట్లుగా కనిపిస్తోంది. తీన్మార్ మల్లన్న ప్రకటన నేపథ్యంలో అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీలో తర్జన భర్జన మొదలైంది. బీసీల పార్టీ పర్యవసనాలు ఎలా ఉంటాయనే విషయంపై కాంగ్రెస్ లో అంతర్మథనం ప్రారంభమైంది. కాంగ్రెస్ ఎటు తేల్చుకోలేని పరిస్థితిలో ఉండగానే మరోవైపు తెలంగాణ రాష్ట్ర ఫోకస్ అంతా తీన్మార్ మల్లన్న వర్సెస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అనే చందంగా మారింది. ఇద్దరు ఎమ్మెల్సీల ప్రచ్ఛన్న యుద్ధం ఇప్పుడు శాసన మండలి వేదికగా మారింది. తన హత్యకు ప్రేరేపించిన ఎమ్మెల్సీ కవిత సభ్యత్వాన్ని రద్దు చేయాలని తీన్మార్ మల్లన్న డిమాండ్ చేశారు. అదే తరుణంలో తెలంగాణ బిడ్డనైన తనపైన అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ పదవిని రద్దు చేయాలని కవిత లిఖితపూర్వకంగా శాసన మండలి చైర్మన్ కు ఫిర్యాదు చేశారు. దీంతో ఒక్కసారిగా రాజకీయాలు వేడెక్కాయి. మరోవైపు మల్లన్నకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మద్దతు ఉందని నిందిస్తున్నారు. పనిలో పనిగా కల్వకుంట్ల కవిత తెలంగాణ సెంటిమెంట్ ను మరియు మహిళల సెంటిమెంట్ ను కూడా తెర మీదకు తెస్తున్నారు. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనుసరించనున్న వ్యూహంపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
మా కల్వకుంట్ల కవితక్క నాయకత్వం వర్ధిల్లాలనుకుంటూ మా గన్మెన్లు ఎంత నిలువరించినా వినకుండా మా గన్మెన్ల పైన దాడి చేసి, అలాగే ఇక్కడ ఒక గన్మెన్ నాకు లోపల రక్షణగా ఉంటే లోపలికి వచ్చినటువంటి సుజీత్ రావు, కల్వకుంట్ల కవిత బంధువు సుజీత్ రావు అనేటువంటి వ్యక్తి లోపలికి వచ్చి మా గన్మెన్ దగ్గర గన్ లాక్కొని నా పైన ఫైర్ చేయడానికి ప్రయత్నించాడు. వెంటనే అప్రమత్తమైనటువంటి మా గన్మెన్ గాల్లో కాల్పులు జరపడం జరిగింది. దీంతో భయపడ్డటువంటి వాళ్ళు, అలాగే నాకు రక్షణగా ఉన్నటువంటి మరొక గన్మెన్ శ్రీనివాస్ బయట ఉన్నాడు, లారీలతో దొక్కించి చంపిండు. ఇవాళ బీసీ ఉద్యమాన్ని అణచడానికి మీరు చేస్తున్నటువంటి కుట్ర ఏదైతే ఉందో దీన్ని సమాజం అంతా గమనిస్తుంది. గతంలో కూడా కేటీ రామారావు అనుచరులు కూడా గతంలో అనేక సార్లు దాడులు చేసినారు. దాడులు చేసి విధ్వంసం సృష్టించినారు. ఆమె పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నారు.
ముఖ్యమంత్రి గారిని కూడా అడుగుతున్నా, ఈ మల్లన్న గారు నిన్న మధ్యాహ్నం ఈ టైంకి ఈ మాట మాట్లాడితే ఇంతవరకు నేను ముఖ్యమంత్రి గారికి ఒక సహచర ఎమ్మెల్సీని, ఇంతవరకు కనీసం ముఖ్యమంత్రి గారు మాట్లాడలే. ఆ రోజు వారి కుటుంబ సభ్యుల మీద మాట్లాడితే ఇద్దరు ఆడపిల్లల్ని, యూట్యూబర్స్ని, జూనియర్ జర్నలిస్టులని పట్టుకపోయి మీరు జైల్లో పెడతారా?
ముఖ్యమంత్రి గారు, నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు తక్షణమే మల్లన్న గారిని అరెస్ట్ చేయకపోతే మల్లన్న గారితో ఈ మాటలు మాట్లాడించింది మీరే అని కూడా తెలంగాణ ఆడబిడ్డలు అందరూ అనుకునేటటువంటి పరిస్థితి వస్తుంది. మీ కుటుంబానికి ఒక న్యాయం, తెలంగాణ ఆడబిడ్డలందరికీ ఇంకో న్యాయం ఉంటుందా? ఎంత ఆవేదనగా మాట్లాడింది ఆ రోజు అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు, మా ఆడబిడ్డలు అంటారా, మా కుటుంబాన్ని అంటారా అని. ఇవాళ నేను తెలంగాణ ఆడబిడ్డను కాదా? తెలంగాణ ఉద్యమంలో పనిచేయలేదా? తెలంగాణ బీసీల కోసం పనిచేస్తలేనా? తెలంగాణ అసెంబ్లీలో అంబేద్కర్ బొమ్మ పెట్టాలని దీక్ష చేయలేదా? ఎంత ఎన్ని పనులు చేసినాం, ఎన్ని విషయాల్లో కొట్లాడినాం, ఎన్ని అంశాల్లో మాట్లాడినాం, ఇంకా మాట్లాడతాం. మాకు అవకాశం ఇస్తే ఆడబిడ్డలకి ఇంకా మాట్లాడతాం. ముఖ్యమంత్రి గారు, నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల్లో వెంటనే తీన్మార్ మల్లన్న గారిని అరెస్ట్ చేయాలి. మేము రేపు ఉమెన్స్ కమిషన్ కూడా వెళ్తాం, నేషనల్ ఉమెన్స్ కమిషన్ కూడా వెళ్తాం. ఇవాళ చైర్మన్ గారికి ఇచ్చిన రిప్రజెంటేషన్లో కూడా నేను అదే చెప్పిన, హౌస్ సెషన్లో లేదు కాబట్టి ప్రివిలేజ్ మోషన్ నేను మూవ్ చేయలేను, కాబట్టి ఎథిక్స్ కమిటీకి మీరు రిఫర్ చేయండి. అట్లానే చైర్మన్ గారికి డిస్క్రిషనరీ పవర్స్ ఉంటాయి, అంటే చాలా అసాధారణమైనటువంటి పవర్స్ ఉంటాయి. ఆ అసాధారణమైనటువంటి పవర్స్ యూజ్ చేసి తీన్మార్ మల్లన్న గారిని వెంటనే ఎమ్మెల్సీ నుండి సస్పెండ్ చేయమని కూడా నేను డిమాండ్ చేస్తాను.
ఒకవైపు భారత రాష్ట్ర సమితి పార్టీకి చెందిన కల్వకుంట్ల కవిత వర్సెస్ మరో ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న మధ్య నెలకొన్న ప్రచ్ఛన్న యుద్ధం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంకటంగా మారింది. ఇద్దరి ప్రధానమైన నాయకులకు సంబంధించి ఏర్పడ్డ వివాదం నేపథ్యంలో ఎటువైపు మొగ్గాలో తెలుసులేక తెలుసుకోలేక రేవంత్ రెడ్డి త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్నట్టు తెలుస్తోంది. దేనికంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్న పోటీ చేసినప్పుడు సంపూర్ణ మద్దతు ఇవ్వడం జరిగింది. అప్పుడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్నను పార్టీ అధికారికంగా ప్రకటించింది కూడా. అయితే అనంతరం జరిగిన పరిణామాల క్రమంలో కాంగ్రెస్ పార్టీతో విభేది విభేదించి ఆ పార్టీకి తీన్మార్ మల్లన్న రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు నేరుగా బీసీల పార్టీ అంటూ ఆయన రాజకీయంగా అరంగేట్రం చేశారు, కొత్త అవతారం ఎత్తారు. సహజంగా ఈ పరిణామాలు అన్నీ కూడా ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చిక్కుముడిగా పరిణమించాయి అనడంలో సందేహం లేదు. ఎందుకంటే రెడ్ల ప్రభుత్వం అంటూ ఆయన నేరుగా విమర్శన అస్త్రాలు సంధించడం రాజకీయ ప్రాధాన్యతను సంతరించుకుంది. ఇన్ని రోజుల పాటు ఆయన కాంగ్రెస్ పార్టీపై, ప్రత్యేకించి రెడ్ల సామాజిక వర్గంపై విరుచుకుపడుతూ వస్తున్నారు. అంతటితో ఆ దూకుడును ఆపకుండా తాజాగా బీసీ పార్టీ అంటూ సంచలన ప్రకటన చేయడంతో రాజకీయ దుమారం చెలరేగుతోంది. దీనికి సంబంధించి ఇప్పటికే తీన్మార్ మల్లన్న వ్యవహారంపై ఏం చేయాలనే విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎటు తేల్చుకోలేక తర్జన భర్జన పడుతున్నారు. వాస్తవానికి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంపై, ప్రత్యేకించి కేసీఆర్పై అనేక విధాలుగా జర్నలిజం పరంగా కానీ రాజకీయ పరంగా కానీ ఎదురుదాడి చేశారు తీన్మార్ మల్లన్న. అనంతరం జరిగిన పరిణామాల నేపథ్యంలోనే ఆయన అనేక కేసులను ఎదుర్కోవడం, పలుమార్లు జైలుకు కూడా వెళ్ళడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రత్యక్షంగా పరోక్షంగా తీన్మార్ మల్లన్నకు మద్దతు పలకడం జరిగింది. అయితే రాజీలేని పోరాటం చేసిన తీన్మార్ మల్లన్నకు బీఆర్ఎస్ ప్రభుత్వం గద్దె దిగడం ఉపశమనం కలిగించింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో కూడా ఆయన క్రియాశీలకంగా వ్యవహరిస్తారని అందరూ భావించారు. అయితే పట్టభద్రుల ఎన్నికల్లో అనూహ్యంగా ఆయన ఎమ్మెల్సీగా బరిలోకి దిగడం, కాంగ్రెస్ పార్టీ మద్దతు ప్రకటించడంతో ఆయన ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. కాంగ్రెస్ పార్టీ కూడా ఆ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. అయితే ఆ విషయం ముఖ్యంగా గెలిచామన్న సందర్భం ఎన్నో నాళ్ళు నిలవలేదు. కాంగ్రెస్ పార్టీతో విభేదించి విమర్శనాస్త్రాలు సంధించి ఆయన ఆ పార్టీకి తాజాగా దూరమయ్యారు. ఈ క్రమంలోనే తీన్మార్ మల్లన్నపై ఉక్కుపాదం మోపాలా, కేసులు బనాయించాలా, రాజకీయ వేధింపులకు గురి చేయాలా అనే విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్నది. అయితే మరోవైపు తాను చేసిన సంచలనమైన వ్యాఖ్యల నేపథ్యంలో ఆయన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తెపై అనుచిత వ్యాఖ్యలు చేశారనే ప్రచారం ఉంది. ఆ వ్యాఖ్యల నేపథ్యంలో తీన్మార్ మల్లన్నకి మద్దతుగా నిలవాలా, లేకపోతే కవిత విషయంలో ఏ విధంగా పోలీస్ పరంగా చర్యలు తీసుకోవాలనే విషయంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తర్జన భర్జన పడుతున్నారు. కారణం ఏంటంటే బీఆర్ఎస్ పార్టీని కూడా తీన్మార్ మల్లన్న రాజకీయ శత్రువుగా భావిస్తున్నారు. పెద్ద ఎత్తున రాజకీయ యుద్ధమే ప్రకటించేశారు. అయితే బీఆర్ఎస్ పార్టీ కానీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ కవిత కానీ